ఎన్ని గంటలకు వచ్చినావమ్మా?
6, 5:30కు వచ్చినాం.
ఏది పొద్దున? బాక్స్ పెట్టుకొని వచ్చిరా? ఎందుకు బాక్స్ ఎందుకు తెచ్చుకున్నారు?
ఎప్పుడవుతుందో లైన్ ఎవరు తెచ్చిస్తారు?
ఆ?
ఎవరు తెచ్చిస్తారు?
ఏది రేషన్ బియ్యమా? అది ముందే తెలుసా మీకు ఇంత లేట్ అవుతుందని?
నిన్న ఇవాటికి 3 రోజులు మేము వచ్చి
3 రోజుల నుంచి తిరుగుతున్నావా?
రాత్రి వచ్చిన బస్తాలు పోయినాయి. నిన్న పొద్దుగాల 9 గంటలకు వస్తే, 9-10 గంటలకు వస్తే ఆ బస్తాలు పోయినాయి అని మళ్ళీ రాత్రి బస్తాలు తెచ్చి పెట్టినాం. రాత్రి బస్తాలు తెస్తే లైన్ వేసి పెట్టినాం.
ఆ.
ఆ బస్తాలు పోయినాయి అని మళ్ళీ పొద్దుగాల 5:30కు మళ్ళీ పొద్దుగాల వస్తారు. ఈ బస్తాలు పోతే మళ్ళీ పోయి మళ్ళీ తెచ్చుకొని కూర్చున్నాం. ఇక
ఇక బాక్సులు తెచ్చుకొని నేనే తింటున్నారు.
మరి ఏం చేస్తాం,
ఎట్లుందమ్మా 3 నెలలకు ఒకసారి ఇవ్వడం మీకు ఎట్లా అనిపిస్తుంది?
కష్టం ఉంది జనాలకు.
ఆ? అంతేనా?
మనకే కష్టం అంటే ఇచ్చేటోళ్ళకు ఎంత కష్టం ఉండాలో నాయన.
ఉమ్.
మనం 10
ఎట్లుంది గవర్నమెంట్ ఇట్లా చేయడం? ఆ? ఎట్లా అనిపిస్తుంది గవర్నమెంట్ ఇట్లా చేయడం?
మంచిగా లేదు.
ఉమ్?
ఏ నెల ఏ నెలకైతే ఈ నెల ఏడిపోతాయి, ఏ వచ్చే వచ్చే లేకుంటే అన్నట్టు ఉంటుంది. ఇప్పుడు 3 నెలల బియ్యం పోతాయేమో అని ఒకరి మీద ఒకరు కొట్టుకునుడు తిట్టుకునుడు, వెనుకున్నాయి ముందట, ముందట ఉన్నాయి వెనక, ఆగం ఆగం చేస్తున్నారు.
ఉమ్.
ఆయనను కూడా, రేషన్ ఆయనను కూడా
ఉమ్. ఉమ్.
పాపం.